దేశంలో మనం జన్మించినము అది సామాన్యమైన దేశం కాదు. ఈ పృథివీకి కిరీటం లాంటి దేశం ఏదైనా ఉంటే అది భారతదేశం. అన్ని క్షేత్రాలలో అగ్రస్థానం తీసుకున్నటువంటి దేశం. ప్రతి ఒక్కరికి గణితం అంటే ఏంటిదో ఈ దేశం నేర్పించింది. రాజనీతి, రాజధర్మం అంటే ఏంటిదో ఈ దేశం నేర్పించింది. మనకు ఇంకొక కాన్స్టిట్యూషన్ అవసరం లేకున్నాయో అవి అందరికీ ఉపయోగపడేటివి. కానీ ఏ సమయంలో మనకు ఈ దేశంకు స్వాతంత్రం అనేది ఒకటి వచ్చిందో అప్పుడు ఉన్న వ్యక్తులకు పాశ్చాత్యుల మీద చాలా ప్రభావితులై ఉన్నారు వాళ్ళు. అందుకే వాళ్ళు మన దేశం విషయంలో చదవకుండా ఇతర దేశస్తుల యొక్క విషయాలు చాలా చదివారు. చదివి వాళ్ళు ఏదో చాలా గొప్పగా ఉన్నారని అనుకున్నారు. అనుకొని వాళ్ళ విషయాలు తీసుకొని మన దగ్గర వాళ్ళు ఒక కాన్స్టిట్యూషన్ తయారు చేశారు. సో ఏ విధంగా చేసినా ఒక సంవిధానం తయారు చేసిండ్రు. ఆ సంవిధానం యొక్క మీరు పుస్తకం చూస్తే దాని మీద ఈరోజు కూడా రాముని యొక్క చిత్రము, కృష్ణుని యొక్క చిత్రము, గౌతమ బుద్ధుని యొక్క చిత్రము ఇవన్నీ పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రు అంటే వీళ్ళు మన ఆధారాలని చెప్పి పెట్టిండ్రు. కానీ ఎవరైతే మనకు ఈ నాయకులు ఉంటారో ఆ నాయకులు ఆ కాన్స్టిట్యూషన్ కూడా చూడరు అసలు. వాళ్ళు ఏదో 10 మందితోనే ఓట్లు వేయించుకొని లీడర్లు అయిపోతారు. అంతేగాని ఈ కాన్స్టిట్యూషన్ ఏంటిది, దీంట్లో ఏం రాసిండ్రు, ఏం రాయలేదు, ఎందుకు రాసిండ్రు, ఎందుకు రాయవలసి ఉండే, ఇవన్నీ ఏం ఆలోచించరు. కానీ ఈ దేశానికి స్వాతంత్రము వచ్చింది అనడం నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే నేను ఇంత పూర్వం ఒక చరిత్ర చెప్పినుంటి నేను రోనాల్డ్ నిక్సన్ గురించి. రోనాల్డ్ నిక్సన్ ఒక జర్మన్ పైలట్. అతను యుద్ధం అవుతుంది సెకండ్ వరల్డ్ వార్ అప్పుడు. అయితే యుద్ధం అప్పుడు ఆయన ఏదైతే ఫ్లైట్ ఉన్నదో అది అన్నీ ఎన్నో ఆయుధాలతోని మిజైల్స్తోని పోతుంది అది. సో ఆయన చుట్టూ ఇంకా వేరే శత్రువుల యొక్క ప్లేన్స్ కూడా అటాక్ చేసి ఉంటాయి, అంటే అన్ని దిశల నుంచి. అప్పుడు ఆయన ఏమనుకుంటాడంటే ఇక్కడ నుండి నేను రక్షించబడడం చాలా అసంభవం, ఎందుకంటే ఎక్కడి నుంచైనా కొట్టడానికి అవకాశం పూర్తిగా ఉంది కాబట్టి. ఆయన ఆ విధంగా అనుకునే సమయంలో ఆయన ఒక దగ్గర చాలా సేఫ్గా ల్యాండ్ అయి ఉంటాడు ఒక అడవిలో. అప్పుడు ఆయనకు ఒక పెద్ద ప్రశ్న వస్తుంది, ఏంటంటే నన్ను ఎవరు ల్యాండ్ చేసింది ఇక్కడ, నేనైతే ఊహించలేదు నేను ఇక్కడికి రావాలని. అప్పుడు ఆయన దాంట్లో ఒక పెద్ద చైతన్యం వచ్చి కేవలం మన బుద్ధే పనిచేయదు, దీని వెనుక ఒక పెద్ద శక్తి కూడా పనిచేస్తుంది. నేను రక్షింపబడాలంటే ఆ రక్షణకు కావాల్సిన వ్యవస్థ కూడా ఈశ్వరుడు చేస్తాడు మనకు. సో అది ఆ ఈశ్వరుడు అనేటిది ఏంటిది అని తెలుసుకోవడానికి ప్రపంచ దేశాలలో ఎన్నో దేశాలకు వెళ్ళి అక్కడక్కడ ఉన్న సాహిత్యం చదువుతారు. అందరు ఏమంటారంటే భారతదేశం కన్నా గొప్ప సాహిత్యం ఇచ్చే దేశం లేదు, ఆధ్యాత్మికంగా కానీ భౌతికంగా కానీ.
సో అతను మళ్ళా భారతదేశంకి వచ్చి కలకత్తా యూనివర్సిటీలో ఆయన ఒక ప్రొఫెసర్గా ఉండి మన ఎన్నో గ్రంథాలు చదివినాడు. సో అతను ఒక తల్లి యశోదామ అనేట ఆమె యొక్క ప్రభావంలో ఉండి తను కూడా సన్యాసి తీసుకుంది. కృష్ణ ప్రేమ అని పేరు పెట్టుకొని ఒకరోజు ట్రైన్లో పోతుంటాడు. పోతుంటే ఒక ఇంగ్లీష్ ఆమె ఈయన మన వస్త్రాలు ధారణ చేసి ఒక కృష్ణుని ఒక విగ్రహం తన మేడలో వేసుకోవడం చూసి ఆమెకు చాలా కోపం వస్తుంది. వచ్చి ఇంత మూర్ఖుడు నువ్వు, పరాధీనమైన దాసు, ఒక పరాధీనంలో ఉన్నటువంటి స్లేవ్ కంట్రీకి యొక్క దేవుని నువ్వు నీ మెడలు వేసుకుంటున్నావు అని ఒక అరగంట గంట తిడతాడు ఆయన. అని ఏమన్నాడు. అంత అయిపోయినాక ఒక మంచి మాట అంటాడు, ప్రతి భారతీయుడు జ్ఞాపకం ఉంచుకోవాల్సిన మాట అది. నాకు ఎప్పటి నుంచో ఆ భావం ఉంది, కానీ ఆయన అనడం చాలా మంచిగా అనిపించింది. ఆయన ఒకటి అంటాడు, ఈ దేశం యొక్క ప్రజల మీద ఎవ్వడు ఎప్పుడు పరిపాలించలేదు. ఈ దేశం యొక్క హృదయాలు ఏ కృష్ణుని ద్వారానో, ఏ రాముని యొక్క చరిత్రతోనో, ఏ వేదంతోనో, ఏ జ్ఞానంతోనే శాసింపబడినవి. మీరెవరు శాసిస్తందుకు ఈ హృదయాలను? ఇప్పటికి కూడా ఇక్కడ వేద పఠనం జరుగుతుంది, ఇప్పుడు కూడా సంస్కృతంలో మాట్లాడతారు మనుషులు, ఇప్పుడు కూడా చరిత్రలు నిలబడతాయి. ఊరు ఊరున రాముని యొక్క నాటకాలు వేస్తుంటారు, కృష్ణుని యొక్క లీలలు వేస్తుంటుంటారు. మీరెవరు పరిపాలిస్తుంటారు వాళ్ళ మీద? ఈ ఒక్క సత్యం ఇక్కడ ఉన్న లీడర్లు అర్థం చేసుకుని ఉంటే అప్పుడు ఈ దేశం పరాధీనమైందని ఎప్పుడు అనకపోతుంటారు. ఎప్పుడు స్వాధీనమై ఉన్నది దేశం. ఈ హృదయాల మీద రాముడు పరిపాలించగలిగిండు, కృష్ణుడు పరిపాలించగలిగిండు, కానీ ఎవరో బయట దేశం నుంచి వచ్చినటువంటి వైస్ రాయ్స్ కాదు. ఆ వైస్ రాయ్స్ మాటలు ఎవరు వినేవాళ్ళు? వింటలేరని వాళ్ళకి చాలా మంచిగా అర్థమైంది. అర్థమయ్యి అప్పుడు గ్రామ గ్రామాలలో రైతుల మీద పెత్తనం చేయడం ప్రారంభం చేశారు. కాబట్టి తన దేశం ఏంటిది, తన యొక్క దేశం యొక్క విలువ ఏంటిదో తెలుసుకుంటే మనం మన దేశంను రక్షించుకోగలుగుతాం. ప్రతి ఒక్కడు ఈ దేశంలో ఒక యూనిటే. నేను నా వైపు నుంచి నేను నా దేశానికి ఏం చేయగలుగుతాను? నా దేశం గురించి నువ్వు ఒక విద్యార్థి అయితే సరిగ్గా విద్య నేర్చుకోవడమే నీ దేశ సేవను. నీకు నువ్వు మేలు చేసుకోవడము, నీ పరివారంకు మేలు చేసుకోవడమే సమాజంకి యొక్క మేలు. మంచి జ్ఞాపకం ఉంచుకోండి, ఒక వ్యక్తి తన నిర్మాణమే పరివార నిర్మాణం, తన పరివార నిర్మాణమే గ్రామ నిర్మాణం, గ్రామ నిర్మాణమే దేశ నిర్మాణం. అంటే ఒక వ్యక్తి నిర్మాణం ఎంత ముఖ్యమైనటువంటిది. ఒక వ్యక్తి నిర్మాణం కాకుంటే ఆ మినిస్టర్ ఏం చేస్తలేడు, ఈ మినిస్టర్ ఏం చేస్తలేరు, వాళ్ళు ఏం చేస్తలేరు, వీళ్ళు ఏం చేస్తారని ఎవరు అంటారంటే వాడేం చేయనప్పుడు తను ఎప్పుడైనా చేస్తుంటుంటే ఇంకా వేరే వాళ్ళ మీద అంత ధ్యానం ఉన్న తనేం చేయాలని అనుకుంటాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ దేశం మాకేమి ఇస్తుంది, కానీ నేను దేశంకి ఏమి ఇస్తున్నాను, నేను దేశంకి ఏమి ఇవ్వగలుగుతున్నాను అట్లా అనుకుంటే దేశం ఉన్నతి అవుతుంది. దేశం నుంచి ఈరోజు మన ప్రజలలో ఇంకా చాలా అజ్ఞానం ఉంది, చాలా అవిద్య.
దేశం నుంచి పప్పులు కావాలి, బియ్యం కావాలి, నూనె కావాలి, అది కావాలి, ఇది అన్నీ ఎందుకు కోరుకున్నది? నేను నా కష్టంతోనే నేను జీవిస్తాను, నేను నా కష్టార్జనతోనే నేను నా జీవితాన్ని నడిపించుకుంటా అనుకుంటే ప్రతి ఒక్కరికి ఒక స్వాభిమానం ఉంటుంది. లేకుంటే అమ్ముడు పోతారు. ఎవరు బియ్యం ఇస్తారో వాళ్ళ మనుషులు అయిపోతారు, ఎవరు ఏమైనా హెల్ప్ చేస్తే వాళ్ళ మనుషులం అయిపోతాం. మనకు మన స్వాతంత్రం పోగొట్టుకోవద్దంటే నేను ఎవరి హెల్ప్ తీసుకోవద్దు. స్వాతంత్రము దేశానికి కాదు, నీకు స్వాతంత్రం ఉందా లేదా కనుక్కో ఫస్ట్. నువ్వు ఈరోజు ఎవరితోని ఏమైనా లాభం తీసుకుంటే వాళ్ళ ఆధీనం అయిపోతాం మనం. కాబట్టి ప్రతి ఒక్కరికి తన దేశం మీద నిజంగా శ్రద్ధ, భక్తి, ప్రేమ ఉంటే నా సంస్కృతి ఏంటిది, నా సభ్యత ఏంటిది, నేను ఎవరికి ఏ వంశానికి సంబంధించిన, నేను రాముని వంశానికి సంబంధించి, కృష్ణుని వంశానికి సంబంధించిన, హరిశ్చంద్రుని యొక్క వంశానికి సంబంధించిన, శివాజీ యొక్క వంశానికి మహారాణా ప్రతాప్ యొక్క వంశానికి, పృథ్వీరాజ్ చౌహాన్ యొక్క వంశానికి సంబంధించిన, ఇది మన రక్త నర నాడిలలో ప్రవహించాలి ఆ రక్తం. అప్పుడు ఈ దేశభక్తి వస్తుంది. ఎప్పటి వరకైతే మనకు మన చరిత్రతోనే అవగాహన ఉండదు, మన చరిత్ర పురుషుల గురించి తెలుసుకోము, Babur the great, Akbar the great చదువుకున్న వాడు ఎట్లా దేశభక్తుడు కాగలుగుతాడు? కాబట్టి మనకు నిరంతరం ఈ ఇష్టం ఉండాలి. నేను నా విద్యను పూర్తిగా చాలా న్యాయపూర్వకంగా చదువుతాను. నేను అందరం 100 మార్క్స్ తెచ్చుకుంటాం, 70, 80, 90 కాదు, నేను తెచ్చుకునేది 100% తెచ్చుకుంటాను. ఎందుకంటే నేను పూర్తిగా డెడికేషన్తో చదువుకుంటాను, సమర్పణ భావంతో చదువుకుంటే ప్రతి ఒక్కరు అన్ని విద్యలలో పారంగతులు కాగలుగుతారు. క్లాస్లో కూర్చొని కూడా మనం చదువు సరిగా వినకుంటే, క్లాస్లో కూర్చొని కూడా మనం ఎక్కడో ఆలోచిస్తుంటే ఏ విధంగా చదువుకోగలుగుతాం? ఈరోజు మీకు ఎంత అదృష్టవంతులు అంటే నాకు కూడా అదృష్టం దొరకలేదేమో స్కూల్లో, బయట దొరికిండొచ్చు అమ్మ నాన్నతో. కానీ ఇక్కడ మీకు ఏంటిదంటే ఒక గురువులు ఉన్నారు, మీకు యజ్ఞం నేర్పించారు బస్సులో. అయితే ఒక సీటు చింపి ఉన్నది. అయితే అన్న చెల్లెలు ఇద్దరు నిలబడి ఉన్నారు. అన్న అడిగిండు చెల్లెలతోని, నీ దగ్గర సూది ఉందా అని అడిగిండు. ఉన్నదని అన్నాడు. ఆ సూది దారం తీసుకొని ఇద్దరు కలిసి ఆ సీటును కుట్టిండ్రు. ఇద్దరు కుడుతుంటే అక్కడ పక్కకున్న వాళ్ళని, ఇది మీ బస్సా అని అడిగారు. కాదు, ఇది నా దేశం యొక్క సంపద. ఇది సంపద. ఇది ఎవరైతే తన దేశం యొక్క సంపద నా సంపద అనుకుంటాడో ఆ దేశం ప్రగతిని ఎవ్వరు ఆపగలరు. ఏదైనా పాడు కానీ ఏదైనా చేయని నా దేశం యొక్క వస్తువుని నేనే పాడు చేసుకుంటుంటే ఇంకెవరు రక్షిస్తారు దాన్ని? ఒక జపాన్ వాళ్ళని అడిగిండ్రు, మీరు బుద్ధుని చాలా ఆరాధిస్తారు కదా, బుద్ధుడే మీ దేశం మీద ఆక్రమణం చేస్తేందుకు యుద్ధానికి వస్తే ఏం చేస్తారు? ఇది రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిండు. ఆయనని అడిగిండ్రు. వాళ్ళు ఏమన్నారంటే చాలా విచిత్రమైన జవాబు ఇచ్చారు.
ఎన్ని బుద్ధుని యొక్క విగ్రహాలు ఉన్నాయో అవన్నీ కరగగొట్టి వాటిని బందూకులో పెట్టుకునే గోళీలుగా తయారు చేసేసి ఆ గౌతమ బుద్ధునికే మేము గోళీలు ఎదిరించగలుగుతందుకు మేము ఎదురవుతాం. ఆయనను ఎదిరించడానికి మేమే నిలబడతాం ఆయన యొక్క విగ్రహాల యొక్క ఆ చెరలతో. ఏం మనుషులు వాళ్ళు? నేను ఆరాధిస్తున్నది కాదు, నా దేశం ముఖ్యం. నా దేశం మీదనే ఆక్రమణ చేసే దేవుడు నాకు ఎట్లా దేవుడవుతాడు? సామాన్యమైన విషయం కాదు. దేశభక్తి నర నరాలలో నిండి ఉంటేనే అట్లా ఆలోచించగలుగుతాం. సో తన దేశం యొక్క రక్షణ, తన దేశ సంస్కృతి, తన చరిత్ర ఇవన్నీ తెలుసుకొని నేను నా దేశం యొక్క చరిత్రను ఎప్పుడు కూడా పాడు చేయను, నా సంస్కృతి నేను ఎప్పుడు పాడు చేయను, నా విలువలను నేను ఎప్పుడు పాడు చేయను. నేను నా మహాపురుషుల యొక్క అడుగుజాడలలో నడిచి ఈ దేశానికి ఒక మెరుగు తీసుకొని వస్తాను, ఒక మెరుపు తీసుకొని వచ్చేవాడిని కానీ దీనికి హాని చేసేవాడిని కాదు అని అనుకోగలిగితే నిజంగా ఇట్లా జన ఏదైతే స్వాతంత్ర దినోత్సవం కావచ్చు, గణతంత్ర దినోత్సవానికి ఒక రూపం ఉండగలుగుతుంది. లేకుంటే ఒకటి ఏదో కూర్చొని ఒక లడ్డు తిన్నాము, లేకుంటే ఏదో పాటలు పాడుకుంటే అది కాదు. లోపటికి ఏం పోయింది? ఇంతవరకు మంత్రంలో కూడా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం. సో అది మీరు నేను ఏవైతే ఇప్పుడు చెప్పినానో ఈరోజు మీరు టిఫిన్ చేసినాక, ప్రాతః చేసినాక నోట్బుక్లో అవి రాసి నాకు రేపు చూపించండి. మీరు ఎన్ని ఎన్ని విషయాలను పట్టుకోగలిగినరో అంతకన్నా ఇంకా నిదర్శనం ఏది ఉండదు. సో అది నేను మీకు అందరినీ పరీక్ష చేస్తాను రేపు. ఓం శాంతి.